5 ఏళ్లు దాటని పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు యుఐడిఏఐ శుభవార్త అయితే చెప్పింది. తమ పిల్లలకు ఆధార్ అప్డేషన్ కోసం ఇకపై ప్రభుత్వ ఆఫీసుల నుంచి తిరిగే ఇబ్బందులు తొలగిపోనున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చాలా రోజులైంది వీడియో చేయక, కొంచెం టైం తీసుకున్నాను కాబట్టి దయచేసి క్షమించగలరు. మనము యుఐడి నుంచి కొత్త శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. చిన్న పిల్లల కోసం, 5 ఏళ్ళు దాటని పిల్లల కోసం అయితే వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ముందు నోటిఫికేషన్ మీకే వస్తుంది కాబట్టి మేము చేసే ప్రతి వీడియో మీకే చేరుతుంది కాబట్టి దయచేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, వివరాలు తెలుసుకుందాం. 5 ఏళ్ళు దాటని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు యుఐడిఏఐ అయితే శుభవార్త చెప్పడం జరిగింది. తమ పిల్లలకు ఆధార్ అప్డేషన్ కోసం ఇక ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగే ఇబ్బందులైతే తొలగిపోయినాయని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అది ఏమిటంటే, స్కూల్లో చేర్పించే సమయంలో బాల ఆధార్ కార్డులు తీసుకుంటున్నారు. కానీ వారికి 5 ఏళ్ళు దాటిన తర్వాత ఆధార్ కార్డు అప్డేషన్ విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇలా 5 ఏళ్ల వయసు దాటిన తర్వాత ఆధార్ కార్డు అప్డేషన్ చేయించుకొని చిన్నారులు దేశవ్యాప్తంగా 7 కోట్ల మందికి పైగా ఉన్నట్లు యుఐడిఏఐ తాజాగా వెల్లడించింది. 5 ఏళ్ల నుంచి 7 ఏళ్ల మధ్య ఉన్న చిన్నారులకు అప్డేషన్ కోసం ఎలాంటి ఫీజు అవసరం లేదు. అయితే 7 ఏళ్లు దాటితే మాత్రం 100 రూపాయలు చెల్లించాలి. ఇక 15 ఏళ్ళు పూర్తయిన తర్వాత కూడా ఆధార్కు రెండోసారి ఎంబీయూ తప్పనిసరి. ఈ నేపథ్యంలో 15 ఏళ్ళు పూర్తయిన పిల్లల ఆధార్ బయోమెట్రిక్ అప్డేషన్ కోసం కూడా ఇదే విధానాన్ని స్కూళ్ళు, కాలేజీల ద్వారా అమలు చేయాలని అనుకుంటున్నట్లు భువనేష్ కుమార్ గారు అయితే తెలపడం జరిగింది. అలాంటి వారి కోసం యుఐడిఏఐ మంచి అవకాశం తీసుకొస్తుంది. పిల్లల చదువుకునే స్కూళ్ళలోనే ఆధార్ కార్డ్ అప్డేషన్ చేసే విధంగా ఒక ప్రాజెక్టును ప్రారంభించినట్లు యుఐడిఏఐ సిఇఓ భువనేష్ కుమార్ తెలిపారు. అనేక ప్రభుత్వ పథకాల అమలులో ఆధార్ కార్డు కీలకం. ప్రతి చిన్నారికి అవసరమైన ప్రయోజనాలు సమయానికి అందాలంటే ఇది తప్పనిసరి అని భువనేష్ కుమార్ తెలిపారు. అందుకే స్కూల్లో ఈ ఆధార్ కార్డు అప్డేషన్ ప్రక్రియ ఈజీగా పూర్తి చేయాలని అనుకుంటున్నారు. వారు పేర్కొనడం అయితే జరిగింది. ఈ ప్రాజెక్టు కింద ప్రతి జిల్లాకు బయోమెట్రిక్ మిషన్లను పంపించి ప్రతి పాఠశాలలో ఆధార్ అప్డేషన్ ప్రక్రియను అమలు చేయనున్నట్లు చెప్పారు. ప్రతి స్కూల్కు వెళ్ళి ఆధార్ బయోమెట్రిక్ అప్డేషన్ చేసేందుకు కావాల్సిన టెక్నాలజీని పరీక్షిస్తున్నామని, మరో 45 నుంచి 60 రోజుల్లో ఇది సిద్ధమవుతుందని పేర్కొనడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయాలంటే మీ సహకారం ఎంతైనా మాకు అవసరం. ఎందుకంటే మీరిచ్చే చిన్న కానుక ఏంటంటే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే మేము మీ నుంచి ఆశిస్తున్నాం. కాబట్టి మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము ఎన్నో మాధ్యమాల నుంచి వీడియోలు వివరాలు సేకరించి మీకు అందిస్తాం. కాబట్టి మా శ్రమను గుర్తించి ఒక సబ్స్క్రైబ్ చేసుకోగలరని మీకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. అంతవరకు signing off cachichats. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe For more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.